నిర్గమకాండము 19వ అధ్యాయము 10, 11 వచనములను మనం గమనించినప్పుడు, నిర్గమకాండము 19వ అధ్యాయము 10, 11 వచనములలో యెహోవా మోషేతో, నీవు ప్రజల యొద్దకు వెళ్ళి నేడును రేపును వారిని పరిశుద్ధపరచుము, వారు తమ బట్టలు ఉదుకుకొని మూడవ నాటికి సిద్ధముగా ఉండవలెను. మూడవ నాడు యెహోవా ప్రజలందరి కనుల ఎదుట సీనాయి పర్వతం మీదకి దిగివచ్చును. 18వ వచనము, యెహోవా అగ్నితో సీనాయి పర్వతం మీదకి దిగివచ్చినందున అదంతయు ధూమమయమై ఉండెను. దాని ధూమము కొలిమి ధూమము వలె లేచెను. పర్వతమంతయు మిక్కిలి కంపించెను. ఆ బూరధ్వని అంతకంతకు బిగ్గరగా మ్రోగెను. మోషే మాటలాడుచుండగా దేవుడు కంఠస్వరము చేత అతనికి ఉత్తరమిచ్చుచుండెను. యెహోవా సీనాయి పర్వతం మీదకి, అనగా ఆ పర్వత శిఖరము మీదకి దిగి వచ్చెను. యెహోవా పర్వత శిఖరము మీదకి రమ్మని మోషేను పిలవగా మోషే ఎక్కిపోయెను. ప్రియులారా, ఐగుప్తులో నుండి ఇశ్రాయేలీయులు విడుదల పొందిన తరువాత ఎర్ర సముద్రమును దాటి అరణ్య మార్గములోనికి వారు వచ్చిన తరువాత మరి దేవుడు వారిని అద్భుత రీతిగా నడిపించుచు పగలకాల సమయములో మేఘస్తంభముగాను, రాత్రికాల సమయములో అగ్నిస్తంభముగాను మరి దేవుడు వారికి తోడయుండి నడిపించుచూ వచ్చాడు. దేవుడు సీనాయి పర్వతం మీదకి దిగి రావడానికి ముందుగా ప్రజలను సిద్ధపరిచే మార్గములో మరి మోషే నడిపించాలని మోషేతో దేవుడు ఈ మాటలను చెప్పుచూ ఉన్నాడు. నీవు ప్రజల యొద్దకు వెళ్ళి నేడును రేపును వారిని పరిశుద్ధపరచుము. నేడును రేపును వారిని పరిశుద్ధపరచాలి. వారు తమ బట్టలు ఉదుకుకోవాలి. పరిశుద్ధపరచబడే అనుభవములో మనము వెళ్ళాలి. అదే సమయములో వారు తమ బట్టలను ఉదుకుకున్నట్లుగా వాక్యం అనేది మనకు తెలియచేయబడుతూ ఉన్నది. ప్రియులారా, దీని అర్థం ఏమిటి? ఒకటి, పరిశుద్ధపరచబడాలి. రెండవది, తమ బట్టలను ఉదుకుకొని మూడవ నాటికి సిద్ధముగా ఉండాలని మరి ఇక్కడ మనం చదవగా విన్నాం.
మన ప్రాణము, ఆత్మ, శరీరము సంపూర్ణముగా పరిశుద్ధపరచబడు అనుభవములోనికి మనం వెళ్ళాలనేది క్రొత్త నిబంధనలో మనకు బోధించబడుతున్న సత్యములు. మరి అలనాడు ఇశ్రాయేలీయులు తమ బట్టలను ఉదుకుకున్నారు కదా, మరి అదే విధముగానే వస్త్రములకు బదులుగా మీ హృదయములను చింపుకొనుడి అని చెప్పి వాక్యములో మనం చదువుతూ ఉన్నాం. మన యొక్క హృదయము మరి పరిశుద్ధపరచబడుచున్న అనుభవములోనికి వాక్యము చేత మనము ఉదక స్నానము చేయబడే వారముగా ఉంటున్నాం. ఒక పాపి రక్షింపబడాలంటే మరి దేవుని వాక్యమునకు వారు చోటిచ్చేవారుగా ఉండాలి. దేవుని బిడలు ఏ విధముగా దేవుని వాక్యమునకు పూర్తిగా మరి లోబడేవారుగా ఉంటున్నారో, వాక్యము చేత ఉదక స్నానము ఎవరైతే చేయబడేవారుగా ఉంటున్నారో వారు పరిశుద్ధపరచబడుతున్న అనుభవములోనికి రాగలుగుతూ ఉన్నారు. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, మరి ఇశ్రాయేలీయులు మూడవ నాటికి సిద్ధపడడానికి గల కారణములు ఏమిటంటే, దేవుడు సీనాయి పర్వతం మీదకు దిగి వచ్చుచూ ఉన్నాడు. మరి సీనాయి పర్వతం మీదకు దిగి వచ్చుచున్నటువంటి దేవుడు మరి మోషేతో ఏ ఏ కార్యములను చెప్పాడు అని మనం గమనించినట్లయితే, మొదటిగా 10 ఆజ్ఞలనేవి ఇవ్వబడ్డాయి. రెండవదిగా ప్రత్యక్షపు గుడారమును గురించినటువంటి మాదిరి మోషేకు తెలియచేయబడును. మూడవదిగా యాజకత్వమును గురించి మరి దాని యొక్క వివరణలను గురించి మోషేకు తెలియచేయబడెను. ఈ మూడు కార్యములనేవి సీనాయి పర్వతం మీద మోషేతో మరి దేవుడు సంభాషించినటువంటి సంగతులు. క్రొత్త నిబంధనలో దేవుని బిడలమైనటువంటి మన బ్రతుకులలో మరి దేవుడు మనకు అనుగ్రహించుచున్నటువంటి ఆజ్ఞలు ఏమై ఉన్నవి? అలనాడు ఇశ్రాయేలీయులకు ఇవ్వబడిన 10 ఆజ్ఞలు అనేవి క్రొత్త నిబంధనలో మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా 10 ఆజ్ఞలనేవి 2 ఆజ్ఞలుగా ఆయన మార్చాడు. అలనాడు ఇశ్రాయేలీయులు 10 ఆజ్ఞలను అనుసరించి నడవాలని చెప్పి మరి దేవుడు వారికి నియమించాడు కదా. క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి మన జీవితాలలో, మన బ్రతుకులకు మరి దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలను రెండే రెండు ఆజ్ఞలు. ఒకటి, దేవుణ్ణి ప్రేమించే వారముగా ఉండాలి. మరొకటి, మనలో ఇతరులను ప్రేమించే వారముగా ఉండాలని మనకు తెలియచేయబడుతూ ఉన్నది. దేవుని బిడ్డలకు సులువైనటువంటి రెండే రెండు ఆజ్ఞలు.
మరి మొదటి ఆజ్ఞలను మనము నెరవేర్చే వారముగా ఉంటున్నాం. ఎందుకంటే దేవునిని ప్రేమించితే మనకు ఆశీర్వాదములు కలుగుతాయని దేవుని ప్రేమించే వారముగా ఉంటాం. అదే సమయములో ఇతరులను ప్రేమించే విషయములో మనము తప్పిపోతూ ఉంటాం. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుమని చెప్పి వాక్యము సెలవిస్తూ ఉన్నది కనుక మరి ఈ ఆజ్ఞను మనము తప్పిపోకుండా దానిని కూడా మనం పాటించాలని దేవుని వాక్యము మనకు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నది. దేవుణ్ణి ప్రేమించాలి. దేవుని ద్వారా సృష్టింపబడిన మనుషులను మనము ప్రేమించేవారముగా ఉండాలి. మరి ఇశ్రాయేలీయులు 10 ఆజ్ఞలను అనుసరించి నడిచినటువంటి ప్రజల యొక్క జీవితాలలో, క్రొత్త నిబంధనలో యేసు ప్రభు రక్తము చేత కడగబడినటువంటి మనలో, వాక్యము చేత ఉదక స్నానము చేయబడుతున్నటువంటి దేవుని సంఘము మరి దేవుణ్ణి ప్రేమించే వారముగాను, అదే సమయములో మనలను ఏ విధముగా ప్రేమించేవారు, మనలను మనము ఎలాగ ప్రేమించుకునే వారముగా ఉంటున్నామో, నిన్ను వలె నీ పొరుగు వారిని కూడా ప్రేమించుమని చెప్పి వాక్యములో మనం చదువుతూ ఉన్నాం. మత్తయి సువార్త 22వ అధ్యాయము 35వ వచనము నుండి 40వ వచనం వరకు మరి నిన్నటి దినమందు ఈ విషయములను క్లుప్తముగా నేను చెప్పి ముగించాను. రెండవదిగా మనము గమనించినట్లయితే, మనము పరిశుద్ధాత్మ యొక్క బాప్తిస్మము వలన దేవుని నివాస స్థలము లేక ఆయన ఆలయముగా మార్చబడుతూ ఉన్నాము. ఇక్కడ సీనాయి పర్వతం మీద దేవుడు దిగివచ్చి మోషేతో మాట్లాడుచూ ఉన్నాడు కదా. మొదటిగా 10 ఆజ్ఞలను గురించి మరి తెలియచేయబడుతూ ఉన్నప్పటికీ, రెండవదిగా ప్రత్యక్షపు గుడారమును గురించి, దాని యొక్క వివరణ కార్యములను గురించి మోషేకు దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. అలాగే క్రొత్త నిబంధనలో దేవుని బిడలమైన మనము మరి దేవుని ఆలయముగా మనము మార్చబడుతూ ఉన్నాము. మరి దేవుని ఆలయము అనేది ఈ రోజుల్లో ఏది? హస్తకృత్యముల చేత కట్టబడుచున్నటువంటి మరి ఆ ఆలయములో దేవుడు నివసించుచూ ఉన్నాడా? లేకుంటే ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నటువంటి మనలో ఆయన నివసించుచూ ఉన్నాడా? ఏది దేవుని ఆలయముగా మార్చబడుతూ ఉన్నది? నా ప్రియ దేవుని ప్రజలారా, ఇక్కడ మీరు గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనములో మనం చదువుతూ ఉన్నాము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 16, 17 వచనములలో మీరు గమనించినట్లయితే, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. హస్తకృత్యముల చేత కట్టబడుచున్నటువంటి ఆలయములో దేవుని నివసించడు, కానీ మనము దేవుని ఆలయమై ఉన్నాము. మరి దేవుని ఆలయమును పాడు చేసేటువంటి వారు మరి ఈ రోజుల్లో ఎంతో మందిని మనం చూస్తూ ఉంటాం. అక్షరానుసారమైనటువంటి మందిరములకు ప్రాముఖ్యతనిచ్చేటువంటి ప్రజలు ఎంతో మంది ఉన్నారు. హృదయమును ఆలయమును విడిచిపెడుతూ ఉన్నారు. హృదయమనే ఆలయములో వారు నివసించలేక వారు దానిని సరిగ్గా మరి పరిశుద్ధపరచుకోలేనటువంటి మార్గములలో ఉన్నారు. నా ప్రియ దేవుని ప్రజలారా, ఇక్కడ మీరు గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే, పరిశుద్ధాత్మ యొక్క బాప్తిస్మం మూలముగా దేవుని నివాస స్థలముగాను ఆయన ఆలయముగాను మనం మార్చబడుతూ ఉన్నాము. మరి దేవుని బిడలు మరి ఈ రోజుల్లో దేవుని ఆలయముగా మార్చబడుట కొరకు మరి ఎంతమంది ప్రయత్నం చేసేవారముగా ఉంటున్నాం. పరిశుద్ధాత్మలో మనము నింపబడుచు ఉన్నాము. పరిశుద్ధాత్మలో మనము ఎన్నో విధములుగా మరి దేవుని సన్నిధిలో పాలు పొందుచు పరిశుద్ధాత్మ కొరకు మనము కనిపెట్టుచూ ఉన్నాము. మరి దేవుని ఆత్మ ద్వారాగా మనము ఆలయముగా మార్చబడుతూ ఉన్నామనేది మనం మర్చిపోకూడదు. అక్షరానుసారమైనటువంటి కట్టబడుచున్నటువంటి కట్టడములలో మరి దేవుడు నివసింపడు, కానీ ఆత్మానుసారమైనటువంటి ఒక ఆలయముగా మనము మార్చబడుతూ ఉండాలి. నా ప్రియ దేవుని ప్రజలారా, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 6వ అధ్యాయములో 16వ వచనము నుండి 18వ వచనం వరకు మనం చదువుతూ ఉన్నప్పుడు, దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక? మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడిలాగు సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనయ్యుందును, వారు నా ప్రజలయ్యుందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకూడని ప్రభువు చెప్పుచున్నాడు. మరియు నేను మిమ్మల్ని చేర్చుకుందును, మీకు తండ్రినయ్యుందును, మీరు నాకు కుమారులను కుమార్తెలనయ్యుందురని సర్వశక్తి గల ప్రభువును చెప్పుచున్నాడు అని వాక్యములో మనం చదువుతూ ఉన్నాం. కనుక మరి దేవుని ప్రజలమైనటువంటి మనము దేవుని ఆలయముగా మనం మార్చబడుతూ ఉండాలి. మన ఇష్టానుసారముగా మనం బ్రతికేది కాదు.
మన యొక్క ఇష్టము చొప్పున నడుచుకునేది కాదు. దేవుడు నివసించు ఒక ఆలయం మనమై ఉన్నాం. అక్షరానుసారమైనటువంటి ఆలయాలు ఎన్నైనా కట్టవచ్చు, ఎన్ని మందిరాలైనా కట్టవచ్చు. కానీ నా ప్రియ దేవుని ప్రజలారా, ఆత్మీయానుసారమైనటువంటి ఒక మందిరముగా కట్టబడుట కొరకు దేవుడు మనలను పిలుచుచూ ఉన్నాడు. దేవుడు నివసించు స్థలము మన హృదయం. మన హృదయం అనేది దేవునికి ఒక ఆలయముగా, పరిశుద్ధ ఆలయముగాను, పరిశుద్ధ స్థలముగాను, మరి ఒక దేవుడు నివసించేటువంటి ఒక ఆలయముగా మనం మార్చబడుట కొరకే దేవుడు మనలను ఏర్పరచుకుని ఉన్నాడు. మూడవదిగా మనం గమనించుచూ ఉన్నప్పుడు, మనము మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు పరిశుద్ధాత్మ యొక్క బాప్తిస్మము వలన పరిశుద్ధ యాజకులమగుచు ఉన్నాము. ఇక్కడ 10 ఆజ్ఞలను గురించి మోషేకు దేవుడు తెలియజేశాడు. ప్రత్యక్షపు గుడారమును గురించి మోషేకు దేవుడు తెలియజేశాడు. అదే విధముగా మరి యాజకత్వమును గురించి కూడా మరి దేవుడు మోషేకు తెలియజేసిన విధముగానే క్రొత్త నిబంధనలో మరి దేవుని ప్రజలమైనటువంటి మనము ఆత్మ సంబంధమైనటువంటి ఒక మందిరముగా మనము కట్టబడుట కొరకు పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనములో మనం చదువుతూ ఉన్నాము. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనములో ఇలా చెప్పబడుతూ ఉన్నది. యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములకు ఆత్మ సంబంధమైన బలులను నర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచు ఉన్నారు. మనము ఆత్మ సంబంధమైన ఒక మందిరముగా కట్టబడుచు ఉన్నాం. మరి నేటి దినాలలో ఆత్మ సంబంధమైనటువంటి మందిరముగా కాకుండా శారీరక ప్రకారముగాను, లోకానుసారముగాను, లోకములో లౌకిక కార్యములను గురించి ఆలోచిస్తూ చింతిస్తూ ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందుమా, వీటిని గురించే మరి నేటి క్రైస్తవ సమాజములో ఇలా కనబడుచూ ఉన్నాయి. నా ప్రియ దేవుని ప్రజలారా, మనము ఆత్మ సంబంధమగు మందిరముగా కట్టబడుట కొరకు దేవుడు మనలను పిలిచాడు. కనుక దేవుడు మరి ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 6వ వచనములో దేవుడు మనలను యాజకులుగాను రాజులుగాను ఆయన ఒక సమూహముగా మనలను ఏర్పరచుకుని ఉన్నాడు. కనుక మనము పరీక్షల మధ్యలో సనుగక నానా విధములైన శోధనలను మనం ఎదుర్కొంటూ ఉన్నప్పుడు వాటన్నిటిని మహా ఆనందమని ఎంచుకుంచు మనము ఒకవేళ వెనుకబడిపోయిన ఎడల అపవాది మన ఆత్మీయ జీవితాన్ని ఏం చేస్తుందంటే నాశనం చేస్తూ ఉన్నది. మనకు శోధనలు కలిగినప్పుడు, శ్రమలు కలిగినప్పుడు దేవుడు మనకు నిత్యములో ఒక మహిమ చేత ఆయన మనల్ని నింపుతాడని చెప్పి మనము ఎప్పుడు కూడా తలంచుతూనే ఉండాలి. దేవుడు మనకిచ్చేటువంటి మరి శోధనలు, మనకంటే మనకు ఇచ్చే ఆ శోధనలు ఒకవేళ ఆయన కంటే, అంటే యేసు ప్రభువు కంటే మనకు ఎక్కువగా ఆయన ఇవ్వడు. ఎందుకంటే యేసు ప్రభువు భరించినటువంటి శ్రమలు నేడు శ్రమల దినములని చెప్పి మనము పాలు పొందుతూ ఉన్నాం. యేసుక్రీస్తు యొక్క శ్రమలను మనము ధ్యానిస్తూ ఉన్నాం. నా ప్రియ దేవుని ప్రజలారా, ఒక విషయం మీరు గమనించవలసిన కార్యములు ఏమిటంటే, దేవుడు మనకిచ్చే మరి శోధనలైనా లేకుంటే శ్రమల మార్గములో వెళుతున్నప్పుడు మనము సనగక గొనగక, అలనాడు ఇశ్రాయేలీయులు ఏ విధముగా సనిగి గొనిగినటువంటి వారుగా ఉంటున్నారో అలాగ మనము సనగక గొనగక ఈ మార్గములలో సంతోషంగా మనం వెళ్ళే వారముగా ఉండాలి. కనుక దేవుడు మనలను ఎంతగానో ఆయన మనలను ప్రేమిస్తూ ఉన్నాడు. ఎంతగానో ఆయన మనలను ప్రేమించి ఈ క్రైస్తవ జీవితంలో మనం ముందుకు కొనసాగటానికి దేవుడు మనకు కృప చూపునుగాక. చివరిగా ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము మరి 2-3 వచనములలో మీరు గమనించినట్లయితే అక్కడ చెప్పబడుతున్నటువంటి మాటలను మీరు పరిశీలించండి. అలనాడు ఇశ్రాయేలీయులు ఏ విధముగా వారు ప్రయాణములలో కొనసాగుతూ వెళ్ళారు, ఆ విధంగానే మరి దేవుని బిడలమైన మనము కూడా ఈ ప్రయాణములు అనేవి జయకరముగా మనం ముగించుకోవడానికి దేవుడు మనందరికీ సహాయము చేయనుగాక.